ఏంటా ఆర్డీఓ గారు
ఈ దారి ఈ దారి ఈ దారిలో
దారి చెప్పండి. అంటే ఆరు వేలు కాదు వెయ్యి, ఇప్పుడు మళ్ళీ పెంచాము మేము ఎకరాకు పదివేలు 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 చేసాం.
పోయినసారి కూడా అట్టాగే వేసేసారు సార్.
అదే అదే
అది కాదండి, మూడు ఎకరాలు, ఇది మూడు ఎకరాలు
అంటే పదివేలు ఇచ్చినానండి, పదివేలు ఇచ్చిన ఆరు బస్తాలు
నీకు విషయం చెప్తున్నాను, వాళ్ళ వాళ్ళ మైండ్లో ఇంకా ఆరు వేలని ఉంది, ఎకరాకి ఆరు వేలు ఇస్తారు మీరంటే, లేదా పదివేలు ఇస్తున్నాం అని చెప్పి చెప్పాను.
రాయమంటున్నారండి.
పదివేలు ఇచ్చినా మన ధాన్యం కొన్న కొనరంటారు.
అది లేదు, చెప్దాం అది మాట, ఆ ప్రాబ్లం లేకుండా చేస్తారు.
ఏమండి, ఇది మూడు ఎకరాలు చేయనండి.
కాకపోతే మనకి
సమస్య ఏదన్నా ఫార్మర్, మంచి సీనియర్ ఫార్మర్.
ఓకే, దా దా రమ్మ ఇట్రా
ఇంకొకసారి ఇంకెవరున్నారు సార్? గోపాలకృష్ణ సార్, గోప ఒకసారి ఒక్కసారి ఒక్క నిమిషం చూడు.
దా దా.
గోపాలకృష్ణ గారు యూనియర్ టూ ఇయర్స్ నుంచి బాగా
స్ట్రైక్ చేశారు మొన్న, స్ట్రైక్ చేశారా? రా ఇట్రా దా
సరేండి, మరండి ఒకసారి
వెంట్రుపేట పిహెచ్సి.
దా దా.
రైట్ రండి, ఇటు సార్ పక్క,
డబుల్ డాక్టర్స్ పిహెచ్సిలో
ఇద్దరు ఇద్దరు ఇద్దరు
సార్ పక్కన
ఎదురెదురా? ఓకే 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 దమ్ దా
డాక్టర్స్ ఉన్నాం సార్. ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ కూడా సేఫ్గానే ఉన్నారు.
ఠాగూర్ తీసాను. ఠాగూర్ ముందుకురా, ఠాగూర్ ముందుకురా.
ఇలా రా.
సార్ గోగం రామారావు గారు సార్, మండలాధ్యక్షులు చంటి గారు సార్.
ఈ మూడు రోజుల్లో డెలివరీ ఏం చేశారా?
ఇప్పుడు అంటే అందరూ సేఫ్గానే ఉన్నారు సార్.
అందరు సేఫ్గా ఉన్నారు.
ఇప్పుడు మామూలుగా అయితే పిహెచ్లో.
ఓకే ఓకే thank you. బాగున్నారు అందరూ?
అన్న సైడ్ సైడ్
డబ్బులు ఇస్తున్నాంలే మీకు.
పదిహేను సంవత్సరాల నిరీక్షణ మన చైర్మన్ చేశాం సార్.
ఏ బాగున్నావా?
అదే అదే అక్కడికంటే ఇది మరి దారుణంగా అక్కడ కొంచెం గింజలాగా వచ్చింది.
తింటే తెలుస్తుంది సార్, స్వీట్ గా ఉంటుంది.
అవును.
అంటే ఇప్పుడే పాలు పోసుకుంటుంది.
ఇది బురదలో కూడా వెళ్ళిపోతుంది సార్, ఇది పనికిరాదు సార్.
సార్ ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే సార్, దీని వలన పనికొచ్చే దాన్ని కల్టి దాన్ని కటింగ్ చేయాలంటే టూ త్రీ అవర్స్ టైం పెరుగుతుంది.
అంటే మీకు టైట్ గా పడి ఉంటే మిషన్ పెడితే గంటకి ఇన్ని ఎకరాలు అయిపోతుంది. ఇప్పుడు ఒకవేళ ఇది మనుషుల్ని పెట్ట మనుషుల్నే పెట్టాలి, అడిషనల్ అమౌంట్ అవుతుంది.
ఇది ఫర్దర్ గా నెక్స్ట్ పంట వేసుకోవడానికి కూడా గ్రౌండ్ అంత
హార్వెస్ట్ చేసినా ఇది విత్తనానికి కానీ తినటానికి కూడా పనిచేయదు సార్.
మామూలుగా హార్వెస్టర్ అయితే ముప్పై రెండు వందలు అయిపోతుంది ఒడ్డు బయటకు వచ్చే పని. ఇప్పుడు ముప్పై వేలు అవుతుంది.
కోత కోసి పెట్టాలంటే ముప్పై వేలు అవుతుంది మనుషులతో.
మీరు ఇందాక పెద్ద ఆయన సార్ చెప్పినట్టుగా లిబరల్ గా ఉండి జాగ్రత్త
లెవెల్ కూడా చేస్తారు. మీరు కూడా మీ పని మీరు చేయండి, మా వాళ్ళు చెప్తారు ఎంతవరకు మనం రక్షించగలిస్తే అంతవరకు రక్షిద్దాం.
అలా నిలబడి ఉన్న దానికి మాత్రం కంపల్సరీగా టిల్ట్ టిల్ట్ అనేటువంటి కెమికల్ కొట్టుకుంటే తెగులు వ్యాప్తి లేకుండా
టిల్ట్ అదే
రైతు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేలకు అదే ఖర్చు అండి ఇప్పుడు.
అవును,
గవర్నమెంట్ కొంచెం ఉదారంగా కొంచెం
నేను చెప్పాను, అదే మీ ఎదురుగా చెప్తాను. ఎక్కువ అంటే సిస్టమ్ ఉంటుంది కదా, అన్ని రాష్ట్రాల కంటే మనమే ఎక్కువ ఇస్తున్నాం. ఇప్పుడు నేను ఇప్పుడు ఆ ఊరు వెళ్ళాను నేను, సార్ మాకు ఆరు వేలే ఇస్తున్నారు.
ట్వంటీయత్కి హార్వెస్టింగ్ సార్.
అవును.
సో ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉన్నట్లయితే మనకి ఇబ్బంది.
సరిగ్గా రెండు మూడు వారాలు అనుకున్నారు సార్. ఇది మొంథా తుఫాను సడన్ గా,
కానీ మంచి క్రాప్ వచ్చింది, మంచి ఈల్డింగ్ వస్తుంది అనుకుంటా. ఇంకే
యాభై బస్తాలు సార్ ఈ సంవత్సరం, యాభై బస్తాలు నలభై యాభై బస్తాలు
పదో తారీఖు ఆ టైం వస్తే అంత
అంటే నేనేమంటానంటే గవర్నమెంట్ చేయవలసిందంతా చేస్తారు, మీరు కూడా ఇప్పుడు ఏదైతే ఇది ఉందో డ్రైన్ చేసి ఉన్న దాంట్లో మీరు కూడా కొద్దిగా సేవ్ చేసుకోండి. మా వాళ్ళు చెప్తారు, సైంటిస్టులు మా అగ్రికల్చర్ వాళ్ళు చెప్పినట్టు మీరు చేయండి. అది మేము చేయవలసింది మేము కూడా చేస్తాం. మేము చేయవలసింది చేసిన దానికి మీరు కొద్దిగా రక్షించుకుని మీకు కొంత వచ్చింది అనుకో అడిషనల్గా ఇన్కమ్ మీకు వస్తుంది. అది ఇది గవర్నమెంట్ చేస్తుంది కదా, మీరు ఇది వదిలేకుండా మీ పని మీరు
ఆల్రెడీ రేత్రి పగలు
చేసుకొని కొద్దిగా వాటర్ తీసేసి మీ పని మీరు అవునవును.
నీళ్ళు తెస్తాను.
ఆల్రెడీ డ్రైన్స్ అయి క్లియర్ చేస్తున్నారు సార్. వాటర్ డ్రైన్ అవుట్ అయితే
పైన అంతా క్లోజ్ చేశారు, కెనాల్ అంతా క్లోజ్ చేశారు కదా,
కెనాల్ క్లోజ్ చేశారు.
కెనాల్ ఒక పదిహేను రోజుల వరకు ఇప్పుడు వదలకుండా ఉంటే.
అవునవును. మరి ఇంకో లేదులేండి, ఇంకా అయిపోయింది. ఇంకా కొద్ది మీరు మళ్ళీ ఎప్పుడు అడిగితే అప్పుడు వదులుతారు, లేకపోతే అవసరం లేదు. మీకు ఇది ఏ రెవెన్యూ, ఏది రెవెన్యూ గ్రామ్? రెవెన్యూ గ్రామ్ ఏంటిది? వెంట్రప్రగడ. ఎన్ని ఎకరాలు ఉంటుంది?
మూడు వేల మూడు వందల ఎకరాలు సార్.
ఎంత?
మూడు వేల మూడు వందల
మూడు వందల మూడు వేల మూడు వందల ఎకరాలు వరేనా? ఇంకా టోటల్
మొత్తం వరే సార్ ఇక్కడ.
ఇది ఎన్ని క్రాప్స్ చేస్తారు ఇక్కడ? దీని తర్వాత మినిమేస్తారు. మినిమేస్తారు అదే మిల్క్ ఇంక స్టార్టింగ్ అంతే.
మిల్క్ వచ్చేస్తుంది.
అది
జస్ట్ ఫ్లవరింగ్ కంప్లీట్ అయ్యి సీడ్ సెట్ స్టార్ట్ అయ్యింది.
ఎందుకు మీరు డైవర్ట్ అవ్వడం లేదు? ఇట్స్ వ్యవసాయ అనుబంధ రంగాలకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది.
ఈ సంవత్సరం సకాలంలో నీరు కానీ వర్షాలు కానీ పట్టడం వల్ల పంటలన్నీ బాగా పండాయి. దిగుబడి కూడా ఆశాజనకంగా వచ్చి రైతులందరం సంతోషంగా ఉన్నటువంటి సమయంలో ఈ తుఫాన్ వచ్చి తీవ్రమైనటువంటి నష్టాన్ని రైతుకు మిగిల్చింది. అయితే ఎవరూ కూడా ప్రకృతి వైపరీత్యాలను ఆపలేము, అది మన చేతిలో లేదు. ప్రకృతి వైపరీత్యం వచ్చేటప్పుడు సమర్థవంతంగా పనిచేసి రైతుకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా చేయడం ప్రభుత్వాల యొక్క ప్రధానమైనటువంటి బాధ్యత. ఆ బాధ్యతని గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు రోజుల నుంచి ఈ సైక్లోన్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ప్రతి నిమిషం కూడా దీని మీదే దృష్టి పెట్టి దీని మీదే పర్యవేక్షించి తుఫాను వల్ల ప్రాణ నష్టం లేకుండా చేయగలిగాం, నష్టాన్ని కూడా తగ్గించగలిగాం. ఇది ఒక శుభ పరిణామం. ఏది ఏమైనప్పటికీ కూడా వ్యవసాయం, హార్టికల్చర్ ఈ రెండు ఈ రాష్ట్రానికి ప్రధానమైనటువంటి రంగాలు. వ్యవసాయంలో దాదాపుగా లక్ష యాభై వేలు హెక్టార్స్లో పంట నష్టం జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలు వచ్చాయి. హార్టికల్చర్లో పన్నెండు వేల ఐదు వందల హెక్టార్లలో పంట నష్టం జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలు వచ్చాయి. ఇది వాస్తవం కాదు, వాస్తవం మనకు రావాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి టీమ్స్ని తయారు చేశాం. ప్రతి టీము ఈ రాష్ట్రంలో నిన్నొచ్చినటువంటి తుఫాను వల్ల నష్టపోయినటువంటి గ్రామాలకు వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి పంట ఏ విధంగా నష్టపోయింది, ఎంత నష్టపోయింది అనేది పూర్తిగా వివరాలన్నీ సేకరించి వితిన్ ఫోర్ ఫైవ్ డేస్లో ప్రభుత్వానికి అందచేయమని చెప్పాం. ప్రభుత్వానికి అందిన వెంటనే కేంద్ర ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి వారి సహాయం కూడా తీసుకొని ఎవరైతే నష్టపోయారో ఆ నష్టపోయినటువంటి రైతుకి సహాయం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే ఈ సందర్భంలో రైతులకు కూడా కోరుకుంటున్నాను, మీరు కూడా ఉన్నటువంటి పంటని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకే వ్యవసాయ శాఖ ఇప్పటికే వ్యవసాయ శాఖ విశ్వవిద్యాలయం నుంచి సైంటిస్టులందరినీ గ్రామాలకు పంపించాం. హార్టికల్చర్ యూనివర్సిటీ నుంచి సైంటిస్టులందరినీ గ్రామాలకు పంపించాం. ఉన్న పంటని ఏ వరకు కాపాడుకోవాలి, కాపాడాలంటే ఏ సలహాలు పాటించాలి, ఏ సూచనలు పాటించాలి అనేది రైతులకు స్పష్టంగా తెలియచేసినారు. ఆ సూచనలన్నీ కూడా పాటించి ఉన్న పంటను మీరు కాపాడండి. రాష్ట్ర ప్రభుత్వం మేము చేయవలసినటువంటి సహాయం అంతా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సహాయం కూడా ఒకప్పుడు మీ అందరికీ తెలుసు, వరి ఒక హెక్టార్కి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం ఇచ్చేది. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వచ్చేటప్పుడు శ్రీకాకుళంలో తిత్లీ తుఫాను వచ్చింది. ఆ రోజు రైతులు బాగా నష్టపోయారు. మనం ఇచ్చినటువంటి పన్నెండు వేల ఐదు వందలు నష్టపరిహారం సరిపోదని ఇరవై వేల రూపాయలు చేసి నష్టపరిహారం రైతులకు అందించాం. తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ఏ ప్రభుత్వం అయినా నష్టపరిహారం సంవత్సర సంవత్సరానికి లేకపోతే మూడు నాలుగు సంవత్సరాలకి పెంచాలి. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఇరవై వేల రూపాయలను కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు తగ్గించి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు వరికి ఇచ్చేవారు. మళ్ళీ మొన్ననే ఉమ్మడి కృష్ణా జిల్లాలో బుడమేరుకు వరదలు వచ్చాయి. చాలా వరకు నష్టం రైతులకు జరిగింది, వరంతా పాడైందని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆలోచన చేసి ఆ రోజు ఉన్నటువంటి పదిహేడు వేల ఐదు వందలని ఒకేసారి ఇరవై ఐదు వేల రూపాయలకి పెంచి హెక్టార్కి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నాం. రేపు తప్పనిసరిగా అదేవిధంగా నష్టపరిహారం అందించే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఇప్పటికే క్రాప్ అంతా కూడా ఈ క్రాప్ చేశాం. నాకు తెలిసి తొంభై ఎనిమిది శాతం ఈ క్రాప్ అయింది. ఇంకా టూ పర్సెంట్ కూడా ఒక నాలుగైదు రోజుల్లో పూర్తి చేసి హండ్రెడ్ పర్సెంట్ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఈ క్రాప్ కావాలని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఈ క్రాప్ అనేది ప్రభుత్వానికి ఒక ఆయుధం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ పంట పెడుతున్నారనేది ముందు మన దగ్గర ఉంటే, నష్టం జరిగేటప్పుడు ఆ వివరాలు మనకు ఉంటే మనం సహాయం చేయడానికి ఆ రైతుకి ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రాప్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. మేము తొంభై ఎనిమిది శాతం చేసాం. ఇంకొక నాలుగైదు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసి అందరి రైతుల వివరాలు మా దగ్గర ఉన్నాయి. ఏ ఊరిలో ఏ సర్వే నెంబర్లో ఏ పంట పెట్టారో స్పష్టమైనటువంటి వివరాలు ఉన్నాయి. మళ్ళీ మా టీమ్స్ అన్నీ గ్రామాలకు వచ్చి మీ దగ్గరికి వచ్చి సమాచారం తీసుకుని రెండు టాలీ చేసి అన్ని విధాల ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, రైతులకి కొన్ని
ఒక్కొక్కరు ఒక్కొక్కరు
అదే రకంగా గత సంవత్సరంలో కూడా ఈ మండలంలో మొలకతో దెబ్బతిన్న పొలాలకి ఇన్సూరెన్స్ కూడా రాలేదని రైతులు కొంచెం ఆవేదన.
ఇన్సూరెన్స్ రైతులు కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు కూడా ఒక వ్యక్తి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఉన్న పరంగా అబద్ధాలు మాట్లాడడమే ఆయన నైజం. పుట్టుకే అబద్ధాలతో పుట్టారు. ఇటువంటి క్లిష్ట సమయంలో ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి. మీరు ఈ నిర్ణయాలు తీసుకున్నారు, ఇంక ఈ నిర్ణయం తీసుకుంటే రైతుకి మేలు జరుగుతుందని సలహాలు ఇవ్వాలి. కానీ ఈ టైం అప్పుడు కూడా రాజకీయాలు మాట్లాడుతున్నారు. అసలు ఇన్సూరెన్స్ వ్యవస్థని పూర్తిగా భ్రష్టు పట్టించాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రైతులు కూడా ఉచితంగా పంటల బీమా అంటే చెమకలు గుద్ది సంతోషపడ్డారు. అది అమలైతే సంతోషమే. దుర్మార్గం ఏంటంటే ఐదు సంవత్సరాలు పేరుకే ఉచిత బీమా అని పెట్టి ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా అంటే ఒక్క పైసా ప్రభుత్వం తరపున కట్టినటువంటి దాఖలాలు లేవు. ఐదు సంవత్సరాల్లో ఇన్సూరెన్స్ ఇవ్వలేదు. అదేదో అచ్చెన్నాయుడుగా వ్యవసాయ శాఖ మంత్రిగా నేను చెప్పడం కాదు. భారత పార్లమెంటులో వ్యవసాయ శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత బీమా అని పేరు చెప్పి డబ్బులే కట్టలేదు. ఈ కార్యక్రమంతో రైతుకి ఒక్క పైసా కూడా అందలేదని చెప్పారు. మేము వచ్చిన తర్వాత రైతుకి మేలు జరగాలి, రైతుకు ముందు ఇన్సూరెన్స్ మీద ఒక అవగాహన ఉండాలి. ఈరోజు ఉచిత బీమా అంటే ఆయన కట్టకపోయినా కట్టారని భావించాం. కానీ మేము వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ ఇన్సూరెన్స్ స్కీమ్ అయితే అమలు చేశామో మళ్ళీ ఆ ఇన్సూరెన్స్ స్కీమే ఈ రాష్ట్రంలో ప్రారంభించాం. ఆ ఇన్సూరెన్స్ ఏంటి? ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఇన్సూరెన్స్ స్కీమ్ పెట్టింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దానికి సమానంగా డబ్బులు ఇచ్చి రైతు టూ పర్సెంట్ డబ్బులు కట్టమని చెప్పాం. టూ పర్సెంట్ అంటే ఎంత నామినలో మీ అందరికీ తెలుసు. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టలేక కాదు, టూ పర్సెంట్ కట్టొచ్చు. కానీ రైతుకి అవగాహన ఉండాలి, బాధ్యత ఉండాలి. ఆ టూ పర్సెంట్ కట్టడం వల్ల నేను ఇన్సూరెన్స్ కట్టాను, నా పంట పోయింది, నాకు ఇన్సూరెన్స్ వస్తుందని ఒక బాధ్యత ఉంటుంది. బాధ్యత ఉండేటప్పుడు ఆ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైతే ఉచిత ఇన్సూరెన్స్ పెట్టి ఒక పైసా కట్టకుండా మరి రైతుకి నష్టం చేయడం మంచి విధానం కాదని చెప్పి పద్ధతి తీసుకున్నాం. చాలామంది రైతులు అవగాహన లేక కట్టడం లేదు. దీని మీద స్పెషల్ డ్రైవ్ తీసుకొని ఇన్సూరెన్స్ కూడా కడతాం. ఇప్పుడే నాకు తాకీదు కూడా ఇచ్చారు. ఇది కూడా తప్పనిసరిగా నేను రివ్యూ చేసి ఏ విధంగా సహాయం చేయాలో అది కూడా ఆలోచిస్తాను. ఎప్పటికైనా రైతులందరికీ కోరుతున్నాను, ప్రతి పంటకు మీరు ఇన్సూరెన్స్ చేయండి. టూ పర్సెంటే మీరు కట్టాలి, మిగతాది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కడుతున్నారు.
మీరు టూ పర్సెంట్ కడితే దర్జాగా ధైర్యంగా ఇటువంటి విపత్తులు వచ్చేటప్పుడు మీరు ఎవరి మీద ఆధారపడకుండా ఇంటికి డబ్బులు తెచ్చే కార్యక్రమం కాబట్టి దీని మీద కూడా మేము స్పెషల్ డ్రైవ్ తీసుకొని గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పర్సంటేజ్ పెంచాం. ఇంకా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్ళడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం.
అదేవిధంగా పామర్రు నియోజకవర్గంలో డ్రైనేజీలతో ఎక్కువ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. దీని గురించి కొంచెం మీరు ఏమన్నా
హండ్రెడ్ పర్సెంట్ మనకు ప్రాబ్లం ఏమిటంటే ఈరోజు ముంపు రావడానికి, వెంటనే వాటర్ డ్రైన్ కాకపోవడానికి ప్రధాన కారణం ఐదు సంవత్సరాలు దుర్మార్గమైనటువంటి పాలన జరిగింది. ఎప్పుడైనా ఒక వ్యవస్థని మెయింటైన్ చేయాలి. వ్యవస్థలన్నింటినీ, ప్రధానమైనటువంటి వ్యవస్థలు వ్యవసాయం, ఇరిగేషన్ రెండింటికి తాళాలు వేసి పెట్టారు. ఐదు సంవత్సరాలు ఏ కాలువలో కూడా తూటికాడ తీయలేదు, ఒక తట్టిడి మట్టి తీయలేదు, మొత్తం పూడిపోయారు. ఇప్పుడు అవన్నీ చేయాలంటే ఏదో వెంటనే చేయాలంటే రాష్ట్రానికి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అయినా సరే ప్రాధాన్యత క్రమం తీసుకొని ముఖ్యమంత్రి గారు మళ్ళీ కాలువలన్నీ కూడా పూడికలు తీసి మళ్ళీ డ్రైన్స్ అన్నీ ఫ్రీ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అదేదో కోటో రెండు కోట్లు ఇచ్చి నామినల్గా చేయడం కంటే ఒక ప్రాజెక్ట్ మోడ్లో తీసుకొని ఇటు కృష్ణా డెల్టా, అటు గోదావరి డెల్టా, అవసరమైతే ఒక బ్యాంకు నుంచి అయినా డబ్బులు తీసుకొని మొత్తం కెనాల్ సిస్టమ్ అంతా మళ్ళీ రివైవ్ చేయడానికి ప్రభుత్వం ఇరిగేషన్ శాఖ ఆలోచన చేస్తుంది. అది కూడా త్వరలోనే చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
సార్ సార్ రైతులు ఎన్ని ఎకరాలు
చేద్దాం, అది కూడా చేద్దాం.
సార్, ఏ దశలో ఉన్న దానికి నష్టపరిహారం ఇస్తారు, లేకపోతే అన్ని పడిపోయిన నాటికి నష్టపరిహారం ఇస్తారా?
సిస్టమ్ ఉంది మనకి, మీకు నాకు, నువ్వు విలేకరు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చేటప్పుడు ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలోకి వచ్చిన ప్రతి దానికి నష్టపరిహారం
ఎన్ని ఎకరాలు పరిగణలోకి తీసుకుంటారు? ఒక రైతుకి ఐదు ఎకరాలు ఉంటాయని చెప్పి రైతులకు చిన్న సందేహం ఉంది.
ఉంది, పాత సిస్టమ్ ఉంది. ఐదు ఎకరాలు
ఎలా దాన్ని?
ఐదు ఎకరా దాని సిస్టమ్ ఉంది కదా, ఐదు ఎకరాలు పది ఎకరాలు, కొంతమంది అది ఇరవై ఎకరాలు ఒకటి కొంటారు. అది చాలా తక్కువ పర్సెంటేజ్, చాలా తక్కువ. దాన్ని కూడా ఏం చేయాలో ఆలోచన. మ్యాక్సిమం మన పెట్టిన సిస్టంలోకి అందరు రైతులు వస్తున్నారు. ఏదైతే స్పెషల్గా పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, కొంతమంది యాభై ఎకరాలు లీజుకి తీసుకొని చేస్తున్నారు, అవన్నీ కూడా చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. దాన్ని కూడా ఒక ఆలోచన చేస్తాం. ఇంకొక విషయం ఏమిటంటే ఈసారి నష్టపరిహారంలో చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా మాకు చెప్పారు. మొన్న అమలు చేశాం, మన బుడమేరు వచ్చినప్పుడు మళ్ళీ కూడా అమలు చేస్తాం. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో కౌలు రైతులకి నష్టపరిహారం ఇవ్వాలి స్పష్టంగానే ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. మేము ఏదైతే యాప్ పెట్టి నమోదు చేస్తున్నాం అందులో కౌలు రైతులు కూడా యాడ్ చేసి వాళ్ళకే పరిహారం అందే విధంగా ప్రయత్నం చేస్తాం.
సార్ మంత్రి చిన్న పాయింట్ సార్. ఇప్పుడు ఇవాళ జగన్ గారు వీడియో కాన్ఫరెన్స్లో వాళ్ళ పార్టీ నేతలతో మాట్లాడారు సార్.
ఈ పదహారు నెలల్లో పదహారు తుఫాన్లు కానీ వాయుగుండాలు అల్పపీడనాలు వచ్చినాయి. గుండు సున్నా ఇక్కడ కూటమి ప్రభుత్వం చేసింది. మన ప్రభుత్వంలో డెబ్బై లక్షల ఎకరాలకు పంట బీమా చేసాం. కనీసం ఇప్పుడు పంతొమ్మిది లక్షల ఎకరాలు కూడా లేదు.
అబద్ధాలు కోరు, అబద్ధాలు కోరు. అసలు ఆ వ్యక్తి పేరే నేను చెప్పాలంటే నాకు అసహ్యం. ఎవరైనా వాస్తవంగా మాట్లాడితే దానికి ఆన్సర్ చేయొచ్చు, లేకపోతే దమ్ము ధైర్యం ఉండి ఎదురుకొచ్చి మాట్లాడితే దానికి ఆన్సర్ చేయొచ్చు. ఏదో టెలికాన్ఫరెన్స్లోన ఐదు రోజుల నుంచి తుఫాన్ వస్తే బెంగళూరు నుంచి విజయవాడకు విమానాలన్నీ రద్దు అయిపోయినాయి కాబట్టి నేను ఎప్పుడో విమానం బెంగళూరు నుంచి విజయవాడకు వస్తే ఆ రోజే వస్తానని చెప్పి చుట్టం చూపుకొచ్చి ఈరోజు కూడా తాడేపల్లి గూడెంలో ఉండి, తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ఈరోజు అబద్ధాలు మాట్లా అబద్ధాలు చూస్తే మీరు రాయాలి. నేను చెప్పినవన్నీ రాస్తే కనీసం ఆయనకు తెలుస్తాయి. ఏం మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు? మిర్చికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నాడు, ఇవ్వలేదని మాట్లాడాడు. అదేదో తెలియని వ్యక్తి మాట్లాడితే ఆనందించచ్చు. ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మిర్చికి చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? పదకొండు వేల ఐదు వందల కంటే ధర తగ్గితే ప్రభుత్వం ఇస్తుందని చెప్పాడు. ఈరోజు మిర్చి పదిహేను వేలు ఉంటే పదకొండు వేల ఐదు వందలు ఇవ్వలేదంటే ఆయన మనిషే, అవగాహన ఉందా? అంటే పదిహేను వేలు ఉంటే పదకొండు వేల ఐదు వందలు ఇమ్మని చెప్తావా? ఈరోజు పొగాకు రాష్ట్రంలో ఇంతవరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పొగాకు అసలు కొనలేదు. ఫస్ట్ టైం మార్కెట్ పెట్టి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై ఐదు మిలియన్ కేజీలు పొగాకు కొని రైతుకు డబ్బులు వేస్తే పొగాకు కొనలేదంట. మామిడి ఒక కేజీకి నాలుగు రూపాయలు, మూడు వందల కోట్ల రూపాయలు రైతుకి బెనిఫిట్ ఇచ్చి మొన్ననే వాళ్ళ అకౌంట్లు ఇచ్చి వాళ్ళ సంబరాలు జరుపుకుంటే ఇక్కడ రైతుకి ఏం చేయలేదు, మ్యాంగోని కొనలేదని చెప్తున్నాడు. మీరందరూ ఉన్నారు కదా, గత సంవత్సరమే కదా మన పక్కన విజయవాడలో బుడమేరు వరదలు వచ్చాయి. వరదల్లో పదిహేను రోజుల్లో చరిత్ర, పదిహేను రోజుల్లో నష్టపోయినటువంటి రైతులందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ వివరాలన్నీ తీసుకొని వాళ్ళ అకౌంట్లో పదిహేను రోజుల్లో మూడు వందల కోట్ల రూపాయలు డబ్బులు వేసిన ప్రభుత్వం. నీకు తెలియకపోతే పాఠాలు నేర్చుకో, నీకు తెలియకపోతే అసెంబ్లీకి రా. అసెంబ్లీకి రావడానికి ఇష్టం లేకపోతే నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, నువ్వు రా. నువ్వేం చేసావు, నేనేం చేశాను, నువ్వేం నిర్వాహకం చేసావు మొత్తం చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదో ఇంట్లో కూర్చొని ఏదో ప్రెస్లో రాస్తారని, ఏదో సాక్షిలో వస్తుందని ఇష్టానుసారంగా మాట్లాడితే నేను చెప్పిన దానికి ఆన్సర్ చెప్పు. నువ్వు మూడు నాలుగు విషయాలు చెప్పావు. ఈ క్రాఫ్ట్ మేము చేయడం లేదట్రా. ఎందుకు నేనెందుకు? నువ్వు రేపు తెల్లవారి విలేకరులందరూ ఈ మండలం ఎందుకు, ఈ రెవెన్యూ గ్రామంకి వెళ్ళండి. ఇదేదో అచ్చెన్నాయుడు సీక్రెట్గా చేసింది కాదు కదా. ఈ క్రాప్ అనేది ఒక యాప్ ఉంది, వ్యవస్థ ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ ఈ క్రాప్ చేసామని చెప్పాం. మీరు వెళ్ళి రేపు చూడండి, అయిందో లేదో తెలుస్తుంది. ఈ క్రాఫే చేయడం లేదనమా అంటే పచ్చి అబద్ధాలు.
ఇన్ని అబద్ధాలు మాట్లాడుతుంటే దానికి నాకు ఆన్సర్ చేయడానికి ఇష్టం లేకపోయినా మీరు అడిగారు, ప్రజల గురించి చెప్పాలి. ఆ దుర్మార్గుడు చెప్పింది ఎవడు వినకపోయినా ఐదు పది మంది చెప్పినా నమ్ముతారు. దానికి మేము ఆన్సర్ చేయవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆన్సర్ చేస్తున్నాం. సర్వే అని ప్రస్తుతానికి అది పడకూడదని మొక్కుకుంటున్నాం, మళ్ళీ పడిపోయే ప్రమాదం ఏమి ఉండకూడదని మొక్కుకుంటున్నాం.
అంటే
Palm oil soil set అవుతుంది సార్. ఇది black soil,
one and half feet వరకు వాటర్ వస్తుంది.
ఇది ఆ soil set
four months five months అలాగ ఉండిపోతుంది.
అంటే అన్ని ఏరియా కొన్ని ఏరియాలనే వేయచ్చు కదా, ముందు స్టార్ట్ చేయాలి కదా.
పైడి మొక్కలు స్టార్ట్ చేసాం సార్.
స్టార్ట్ చేయాలి.
కూడా స్టార్ట్ చేశారు.
అక్కడ కొంచెం మేరకు ఉంది సార్, అక్కడ ఆల్రెడీ పామ్ ఆయిల్ స్టార్ట్ అయింది సార్.
దెంటకూరు కూడా స్టార్ట్ చేశారు.
మీరు నీట్గా ప్రతి రైతుకు కూడా ఎన్యూమరేషన్ జాగ్రత్త చేయండి. మీరు చేసేటప్పుడు రైతుకి పిలిచి మీరు ముందు ఎన్యూమరేషన్ చేయండి. ఇంకేం ప్రాబ్లం ఉందా?
ఫీల్డ్ లో ఫోటో తీసిన తర్వాతే అది యాప్ లో మనకు అప్లోడ్ అవుతుంది sir. So field to field తిరిగి విలేజ్ అగ్రికల్చర్
లిబరల్ గా ఉండండి, లిబరల్ గా చేయండి. మరి మీరు ఇంకా స్ట్రిక్ట్ గా చేసే ఇబ్బంది పెట్టుకుని కొద్దిగా.